omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నన్ను నీ తండ్రిగా భావిస్తే నీకోసం నేను ఏం చేశానో శ్రద్ధగా వినుబిడ్డా, ఆనందంతో పొంగిపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే ఉందామా? సాధారణంగా మనలో చాలామంది బాబా భక్తులు అందరూ బాబాగారిని ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక సోదరునిగా, ఒక వాళ్ళ వాళ్ళ మంచి కోరే ఒక మంచి వ్యక్తిగా అయితే భావిస్తూ ఉంటారు కదండి. అలా భావించే వారందరూ బాబాని ఎవరైతే ఆ విధంగా భావిస్తారో మీకు బాబాగారు ఏం చేశారు అనేది ఈరోజు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు, బాధలు నీ జీవితాంతం ఉంటాయి అని అనుకోకమ్మా. నన్ను నువ్వు నీ తండ్రిగా భావించావు కదా, ఇక ఇవన్నీ నీకెందుకుంటాయి చెప్పు? కాలం అనేది మారుతూ ఉంటుంది. ఈరోజు నీకు సంతోషముంటే రేపు బాధ రావచ్చు. ఈరోజు నువ్వు పట్టలేనంత కష్టాల్లో ఉంటే రేపు ఆనందంతో పొంగిపోతావమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, జరిగిన దాన్నే తలుచుకొని బాధపడే కంటే జరగబోయే దాన్ని తలుచుకొని ఆనందపడు. రాబోయే రోజులన్నీ మంచి రోజులే అని అనుకుని సంతోషపడమ్మా. నీ తండ్రిగా నన్ను నమ్మితే నీ జీవితం అంతా ఆనందమే. ఒకటి చెప్పనా బిడ్డా, ఈ ప్రపంచంలో పూసే పువ్వులన్నీ మీకు ఎంతో అందంగా కనిపిస్తాయి కదా, కానీ ఒక మొగ్గ పువ్వులా విచ్చుకోవడానికి ఎంత కష్టపడుతుందో నీకు తెలుసా అమ్మా? అది ఎవ్వరికీ తెలియదు. ఆ పువ్వు పూస్తే ఎంత అందంగా ఉంటుందో దాన్ని మాత్రమే అందరూ చూడగలరు, కానీ దాని వెనుక అది పడే కష్టాన్ని ఎవ్వరూ చూడలేరు. అలానే తల్లి, జీవితంలో కూడా నువ్వు బయటికి కష్టపడితే అందరూ నీ కష్టాలనే చూస్తారు. కాబట్టి తల్లి, నీ కష్టాలని ఎవరికీ కనిపించకుండా చెయ్యి. నీ బాబాకి మాత్రమే చెప్పుకోమ్మా. అప్పుడే నీ జీవితం నువ్వు అనుకున్నట్లు ఆనందంగా ఉంటుంది తల్లి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇతరుల దగ్గర నుంచి నువ్వు ఏమీ ఆశించకు, ఉన్న దాంట్లోనే తృప్తిపడు బిడ్డా. ఎందుకంటే ఎవరో ఏదో చేస్తారని ఆశపడితే నీకు బాధ మాత్రమే మిగులుతుందమ్మా. ఎవరైతే వారి వారి జీవితాల్లో మంచి మర్యాదను ఆచరించరో వారు జీవితంలో అస్సలు పైకి రాలేరు. ఇది జీవిత సత్యం బిడ్డా. కాబట్టి నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, ప్రతి క్షణం మంచినే తలచుకుంటూ ఉండు. అప్పుడే నీ జీవితం బంగారుమయమవుతుంది. నీ కష్టాల జీవితం నుంచి నిన్ను బయటకు లాగి నీకు ఆనందకరమైన జీవితాన్ని ఇస్తానమ్మా.
ఒకటి గుర్తుంచుకో తల్లి, కేవలం నీ ఒక్కదాని వల్ల నీ జీవితం మారుతుంది అని గుర్తుంచుకోమ్మా. నువ్వు మంచిగా అనుకుంటే అది మంచిగానే జరుగుతుంది. అది జరగదు, అసలు కుదరదు అని అనుకుంటే అది అలానే జరుగుతుంది. కాబట్టి మంచిగా ఆలోచించు తల్లి. నీ సాయి చూపిన మార్గంలో నడువు, మంచిగా మాట్లాడు, మంచిగానే ఉండు, అందరికీ సాయం చేస్తూ ఉండు. ఇవన్నీ నీ వల్ల మాత్రమే జరుగుతాయి తల్లి, జరుగుతుంది. నేను చేయగలను, నా బాబా నాకు తోడుగా ఉన్నారు అనే నమ్మకాన్ని పెంచుకోమ్మా. అప్పుడే తల్లి ఇవన్నీ జరుగుతాయి. నీ జీవితం నువ్వు అనుకున్నట్లే ఆనందగా ఆనందంగా ఉంటుందమ్మా. నన్ను నీ తండ్రిగా భావించావు కదా, అలానే తల్లి నీ తండ్రిని నేను నీ మంచి కోరే అన్ని పనులు చేస్తానమ్మా. నీ చుట్టూ ఉన్న వారందరికీ మర్యాద ఇవ్వు. ఇలా చేయడం వలన నీ మర్యాద నలుగురిలో రెట్టింపు అవుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. నీకు ఎవరు మర్యాద ఇవ్వడం లేదని బాధపడకమ్మా. ఎందుకంటే ఎవరి ఇష్టం వారిది కదా తల్లి. అందుకని వారి ఇష్టాల ప్రకారమే వాళ్ళని వదిలేసే. ఒకరిని మార్చాలని, ఒకరికి ఒకరి ముందు నువ్వు నిరూపించుకోవాలని ఎప్పుడూ ఆలోచించవద్దమ్మా. నువ్వు నువ్వులాగే ఉండు కదా తల్లి. ఒకటి చెప్పనా, ఎవరో నిన్ను గుర్తించలేదని నీ తెలివితేటలు ఏమన్నా తగ్గుతాయా? నీ విజయం ఏమన్నా రాకుండా పోతుందా? లేదు కదా. కాబట్టి అసలు ఏం ఆలోచించకు, అన్నీ అనుకూలంగా మారుతాయి, అంతా మంచే జరుగుతుంది అని అనుకో, అలానే జరుగుతుంది. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నీ నేను విప్పేసి ఆనందకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను. నా ప్రియమైన బిడ్డవి నువ్వు. నీ సాయి మీద నమ్మకంతో ఉండు బిడ్డా. నీ తండ్రి నీకు ఏం చేస్తారో ఒక్కసారి నువ్వే కళ్ళు తెరిచి చూడమ్మా. నీ చుట్టూరు ఎన్నో కనిపిస్తాయి. వాటన్నిటిని గమనిస్తే నీ తండ్రిని నేను నీకు ఏం చేశాననేది నీకే అర్థమవుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.